అందరికీ నమస్తే అండి, నేను మీ శ్రీనివాస్. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 100కు 100% అంటే చాలా రకాల హామీలు ప్రతి రాజకీయ పార్టీ కూడా ఇస్తూ ఉంటుంది కదా. అలాగే కూటమి ప్రభుత్వం కూడా సూపర్ 6 హామీలు అంటూ చాలా రకాల హామీలు ఇచ్చింది. సో సరే, కాసేపు మనం ఈ హామీల్ని పక్కన పెడితే కనుక మరీ ముఖ్యంగా పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో పెన్షన్స్ ఇచ్చే విషయంలో ఈ ప్రభుత్వానికి ఒక మంచి పేరు, 100కు 100% ఒక మంచి పేరు వచ్చిందంటే కనుక ఈ పెన్షన్స్ విషయంలోనే. ఎందుకు అంటే చంద్రబాబు గారు, మరీ ముఖ్యంగా చంద్రబాబు గారు ఎలక్షన్స్ ముందు హామీ ఇచ్చిన దాని ప్రకారం పెన్షన్స్ అనేవి మేము వస్తే ఇంత ఇస్తాం, 4,000 రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పారు కదా. సో దాన్ని వచ్చిన మొదటి నెల నుంచి కూడా ఇస్తూ ఉన్నారు. అదే కాదు, ఏదైతే దానికి ముందు ఒక 2 నెలల ముందు ఇవ్వాల్సినటువంటి పెన్షన్స్ ఉన్నాయో అవి కూడా రియంబర్స్ చేస్తూ కలిపి ఇచ్చేదానిలో ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు. ఒక మంచి పేరు అనేది ఈ ప్రభుత్వానికి వచ్చింది. సో ఆ విషయంలో ఈవెన్ ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా విమర్శించలేనటువంటి ఒక పరిస్థితి. ఎందుకు అంటే క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్కరు కూడా అందుకున్నారు, ప్రతి ఒక్కరు కూడా ఆ ఫలాలను చూశారు. అందువల్ల ఏంటంటే దానిలో ఏ ఒక్కరు కూడా విమర్శించాల్సినటువంటి పరిస్థితి లేదన్నమాట. సో అంత మంచి పేరు తీసుకొచ్చినటువంటి పెన్షన్స్ విషయంలో గత కొద్ది రోజులుగా కూడా ఈ ప్రభుత్వానికి ఒక రకమైనటువంటి ఇది వస్తుందేమని చెప్పేసి అనేటువంటి ఒక వార్తల్ని మనం చూస్తూ ఉన్నాం అనమాట. ఈ వార్తలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పిందనో లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండేటువంటి మీడియా చెప్పేనేది కాదు. ఇందులో తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండేటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో చాలా రకాల కథనాలు చాలా రోజులు వస్తూ ఉన్నాయి. క్షేత్రస్థాయిలో ఉన్న విషయాలు కూడా ఇదేనండి. యాక్చువల్గా చాలామంది పని అంటే ఈ ప్రభుత్వం వచ్చి సుమారు 15 నెలలు కావస్తుంది కదా. ఈ 15 నెలల కాలంగా చాలా ఏరియాస్లో పెన్షన్స్ అనేవి తీసేస్తూ ఉందని చెప్పేసి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విమర్శిస్తుంది. సో ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏంటంటే ప్రతిపక్ష పార్టీ కాబట్టి విమర్శిస్తూ ఉంటుంది, ఓకే అని చెప్పేసి ఏ ఒక్కరు కూడా పెద్దగా పట్టించుకునే పరిస్థితి లేదండి. కానీ గత కొద్ది రోజులుగా ఒక లాస్ట్ కొద్ది నెలలుగా ఇది జరుగుతూ ఉందన్నమాట. ఒక ఆర్గనైజ్డ్గా పెన్షన్స్ అనేవి కట్ చేసుకుంటూ వస్తూ ఉందని చెప్పేసి అని ఒక విమర్శని ఈ ప్రభుత్వం ఎదుర్కొంటూ ఉందేమో అనేటువంటి ఒక వార్తలు పెద్ద ఎత్తున వస్తూ ఉన్నాయన్నమాట. ఇది చెప్పాం కదా, తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండేటువంటి ఒక సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో పెద్ద ఎత్తున వచ్చే కథనాలు, క్షేత్రస్థాయిలో చాలా రకాల వీడియోస్ మనం చూస్తే కనుక మనం అవునేమో అనిపించే పరిస్థితి అనమాట. మరీ ముఖ్యంగా ఇందులో వికలాంగుల పెన్షన్స్, ఈ పింఛన్ల విషయంలో పెద్ద ఎత్తున చాలామంది కూడా ఇగో మాకు ఫలానా ఇలా ఉంది, కానీ ఇప్పుడు ఇంతకుముందు వచ్చేది తీసేస్తున్నారు అంటే అర్హులుగా ఉండేటువంటి వారిని కూడా అనర్హులుగా ప్రకటిస్తున్నారు అనేది ఈ కథనం అన్నమాట. కానీ దీనికి ప్రభుత్వం చెప్తూ ఉంది ఏంటంటే, మేము రీవెరిఫికేషన్కి మేము వాళ్ళకి పిలుస్తూ ఉన్నాం అనమాట. వాళ్ళు ఎవరైనా అర్హులుగా ఉండుంటే కనుక వాళ్ళు నిరూపించుకోవచ్చు అని చెప్పేసి అని ప్రభుత్వం చెప్తూ ఉందన్నమాట. ఆయా సచివాలయాల పరిధిలోకి వెళ్ళి మేము అర్హులమే, మాకు ఇంత ఇది ఉందని చెప్పేసి. అంటే ఇప్పుడు ఈ వికలాంగుల పెన్షన్స్ విషయంకి వచ్చేసరికి ఏంటంటే వాళ్ళకు సదరన్ సర్టిఫికేట్ ఇస్తారు కదా, అంటే 40% అబోవ్ ఉండుంటే కనుక ఇంత అని చెప్పేసి అని, 85% ఉంటే ఇంత అని చెప్పేసి అని ఒక ఇవి ఉన్నాయి కదా వికలాంగుల పింఛన్ల విషయంలో. సో ఇలా ఉన్న దానిని మేము ఏంటంటే రీవెరిఫై చేస్తూ ఉన్నాం. గత ప్రభుత్వ హయాంలో అనర్హులు కూడా కట్టబెట్టారు, ఆయా పార్టీ కార్యకర్తలకి ఆయా పార్టీ సానుభూతి పరులకి ఇచ్చారన్న ఉద్దేశంతో వీళ్ళు ఒక ఇచ్చేసారని చెప్పేసి ఒక కథనాలు వస్తూ ఉన్నాయన్నమాట. సో అందుకని చెప్పేసి అని మేము కొంతమందికి ఇలా ఇచ్చామని చెప్పేసి అని. కానీ వాస్తవ పరిస్థితి ఏంటి అనేది చాలా రకాల కథనాలు చూస్తున్న తర్వాత అర్హులుగా ఉండేటువంటి వారికి కూడా కట్ చేస్తూ ఉన్నారు. వాళ్ళకు కూడా ఒక నోటీసులు వస్తూ ఉన్నాయి, నెక్స్ట్ మంత్ నుంచి మీకు పెన్షన్ రాదు అని చెప్పేసి అని. సో ప్రభుత్వం చెప్తుంది కదా, ఏం చెప్తుంది, మేము ఇలా ఇచ్చాం కదా, మీరు నిజంగా అర్హులైతే కనుక మీరు ఆయా దీనిలోకి వెళ్ళి పరిధిలోకి వెళ్ళి మీరు రీవెరిఫై చేయించుకొని మేము అర్హులమే అని చూపించుకుంటే కనుక మళ్ళీ తర్వాత ఇస్తారనేది ఇదనమాట. అయితే ఇక్కడ ఎందుకు ఇంత గందరగోళం, ఎందుకు ఇంత గందరగోళం అనే విషయంలో మనం మళ్ళీ ఏదైతే అనుకూలంగా ఉండేటువంటి మీడియాస్లో వచ్చే వార్తలు మనం మాట్లాడుకుంటూ చెప్పుకుంటే కనుక పెద్ద ఎత్తున ఒక ఆర్గనైజ్డ్గా ప్రభుత్వం ప్రతి ఏరియాలో కూడా ఇన్నిన్ని పెన్షన్స్ అనేవి కట్ చేసేయాలి అని చెప్పేసి అని ఒక టార్గెట్ ఇచ్చింది, ఒక టార్గెట్ విధించి మరీ కూడా తీసేస్తూ ఉన్నారనేది చెప్తూ ఉన్నారు. మరి కానీ ఇప్పుడు చూస్తుంటే కనుక ఖచ్చితంగా నిజంగా అనర్హులైతే కనుక తీసేయండి, ఏ ఒక్కరు కూడా కాదనరు. మనం అనుకోవాల్సింది ఏంటంటే, మనం కోరుకోవాల్సింది ఏంటంటే, నిజంగా అర్హత ఉండేవారికి ఏ ఒక్కరికి కూడా ఈ పెన్షన్స్ అనేవి పోకూడదు. నిజంగా అర్హత ఉండేవారికి ఖచ్చితంగా రావాలి, అది ఏ ప్రభుత్వం ఉన్నా కానీ. నిజంగా అనర్హులు లేదా కనుక తీసేసేయండి, ఇందులో పార్టీలు కానీ ఇంకేం చూడాల్సిన అవసరం ఏమీ లేదు. కానీ నిజంగా అర్హత ఉండేవారికి కూడా తీసేస్తూ ఉన్నారనేది చాలా రకాల ఫొటోస్, వీడియోస్ చూస్తుంటే చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో దీనిపైనే మనం ఇప్పుడు ఒక లాస్ట్ నిన్న మొన్న కొన్న ఒక వీడియో ఏదైతే ఒక రమేష్ అనే ఒక వ్యక్తి తనకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో వికలాంగుల పెన్షన్ వచ్చేది, రెండు చేతులు ఒక చేయి లేదని చెప్పేసి అని ఆ చేయిని ఏంటంటే తను ఒక ఇలా వెనక్కి పెట్టేసి ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేసి తనకి పెన్షన్ పోయిందని చెప్పేసి అని, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నాకు పెన్షన్ తీసేసిందని చెప్పేసి అని ఒక వీడియో చేయటం. సో దానిపైన ఆ గ్రామంలో ఉండేటువంటి వాళ్ళే గుర్తించి, అరే వీడు రమేష్ కదా, వీడికి పెన్షన్ రావడం ఏంటి, వీడు హ్యాండిక్యాప్డ్ ఏంటి అని చెప్పేసి అని వాళ్ళు కొన్ని వీడియోస్ రిలీజ్ చేశారనమాట. తనకి యాక్చువల్గా ఏంటంటే ఇన్స్టాలో ఒక ఒక ఇది రన్ చేస్తున్నారన్నమాట. సో దానిలో ఏంటంటే చాలా రకాల వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాడు. సో ఏదైతే తను సెల్ఫీ వీడియో రిలీజ్ చేస్తారో ఆ వీడియోని వీటిని జోడించి చూపించారన్నమాట. ఏదో ఒక ఫేక్ వీడియో రిలీజ్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇలా ప్రభుత్వం పైన పెద్ద ఎత్తున దుష్ప్రచారం చేస్తూ ఉందని చెప్పేసి ప్రభుత్వం చెప్తూ ఉందన్నమాట. యాక్చువల్గా ఏంటంటే అదొక ఫేక్ వీడియో అండి. యాక్చువల్గానే మనం క్లియర్గా అర్థమవుతూ ఉందన్నమాట. సో దానిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండే మీడియాస్లో పెద్ద ఎత్తున ప్రచారం, అంటే అనుకూల మీడియా సాక్షి మీడియానే కదా, ప్రచారం చేస్తూ ఉందని చెప్పేసి అనేది అనమాట. సో ఓకే, అది ఫేకే. సో ఒక్క ఫేక్ వీడియో, కానీ మిగతా చాలా వీడియోస్ చాలా ఫొటోస్ ఉన్నాయి కదా, ఏంటి రియల్గా అంటే చాలామంది అర్హులుగా ఉండేటువంటి వారిని అనర్హులుగా చేస్తూ ఉన్నారని చెప్పేసి అని పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. ఇవన్నీ అంటే యాక్చువల్గా ఏంటంటే ఏదో ఒక ఫేక్ వీడియో వచ్చిందని చెప్పేసి, ఏదో ఒక ఫేక్ ఫోటో వచ్చిందని చెప్పేసి దానిపైన తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండేటువంటి మీడియాస్లో కానీ తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండేటువంటి పేపర్స్లో కానీ పెద్ద ఎత్తున బ్యానర్ హెడ్డింగ్స్లో వచ్చింది కదా. ఒక్క ఫేక్ వీడియో వచ్చింది, కానీ చాలా పదుల సంఖ్యలో అర్హులుగా ఉండేటువంటి వారిని అనర్హులుగా చేస్తూ ఉన్నారనే వీడియోస్ వచ్చాయి కదా, ఫొటోస్ వచ్చాయి కదా. దాన్ని ఒక బ్యానర్ హెడ్డింగ్గా ఎందుకు వేయలేకపోయారు అనేది కూడా ప్రభుత్వం పైన విమర్శలు క్షేత్రస్థాయిలో ఉండేటువంటి మాట మనకి చూస్తూ ఉన్నాం మనం. సో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అయినా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఒక ఫేక్ వీడియోని పట్టుకొని దాన్ని ప్రచారం చేయాల్సిన అవసరం ఏముంది? ఆ పార్టీకి మొత్తం రాష్ట్రం మొత్తం నాయకులు ఉన్నారు. ఒక జిల్లా స్థాయిలో, ఒక నియోజకవర్గ స్థాయిలో, ఒక గ్రామ స్థాయిలో, ఒక మండల స్థాయిలో వెళ్ళి అందరూ కూడా వెళ్ళి ఆయా ఊళ్ళలోకి వెళ్ళి ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనేది ఏంటంటే ఆయా ఊళ్ళలోకి వెళ్ళిన తర్వాత ఎంతమంది ఉంటారండి ఈ వికలాంగులు ఉండేటువంటి వారు? ఇగో వీరికి అర్హత ఉంది కానీ ఈ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా తీసేస్తుందని చెప్పేసి నిజమైనటువంటి ఫొటోస్, నిజమైనటువంటి వీడియోస్ ఇది చేసుకుంటే బాగుంటుంది కదా. నిజంగా సమస్య ఉందా లేదా? దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ మీ ఏరియాస్లో నిజంగానే అర్హులుగా ఉండేటువంటి వారిని అనర్హులు చేస్తూ నోటీసులు వస్తున్నాయా లేదా ఏంటి అనేది కామెంట్ చేయండి అవకాశం ఉంటే కనుక. ఎందుకు అంటే నిజమైనటువంటి అర్హత ఉండే ఒక వికలాంగుడికి పెన్షన్ రాకపోతే చాలా బాధపడతారు కదా. ఈ పెన్షన్ పైన ఆధారపడి ఆయా వాళ్ళు ఇచ్చేసుకుంటూ వస్తారు. సో వాళ్ళకి పోతే కనుక చాలా బాధపడే పరిస్థితి. సో అందుకని చెప్పేసి ఏ ఒక్కరికి కూడా నిజమైన అర్హత ఉండేవా ఏ ఒక్క వికలాంగుడికి కూడా అలా జరగకూడదు అనేదే మనం కోరుకోవాలి, మన ఉద్దేశం కూడా. సో ఇక్కడ ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా రోజులుగా చెప్తూ వస్తూ ఉంది, చాలా ఏరియాస్లో పెన్షన్స్ తీసేస్తూ ఉన్నారు, సుమారు 4 లక్షల పైబడి తీసేస్తూ ఉన్నారని చెప్పేసి చెప్తూ ఉంది. సరే 4 లక్షల, 1,50,000 ఏంటి అనేది సరే, ఇప్పుడు పెద్ద ఎత్తున ఇది ఒక దుమారం రేగుతున్న సమయంలో ఆయా ఏరియాస్కి వెళ్ళి చెప్తున్నాను, ఇప్పుడు కూడా జిల్లా లెవెల్లో ఒక కోఆర్డినేట్ చేసుకుని ఒక ప్రోగ్రాంగా చేసుకుని జిల్లా, నియోజకవర్గం, మండలం, గ్రామం ఇలా ప్రతి ఏరియాస్కి వెళ్ళి కూడా, ఎందుకంటే ఆ పార్టీకి ఆ నాయకులు ఉన్నారు. ఆ నాయకులు వెళ్ళేసి దానికి సంబంధించి నిజమైనటువంటి అర్హులకి ఎవరైతే ఉంటారో వాళ్ళకి పోతే కనుక తీసి చూపించండి ఖచ్చితంగా. అప్పుడు ప్రభుత్వం చేయకపోతే, చేస్తుందా చేయదా అది వేరే విషయం, చేయకపోతే ప్రజలు గుర్తిస్తారు గ్యారంటీ, ప్రజలు ఖచ్చితంగా ప్రభుత్వం తప్పుపడతారు. అంతేగాని ఇలా ఫేక్ వీడియోని ప్రచారం చేయాల్సిన అవసరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా ఉండకూడదు కదా అనేది మనం అనుకోవాల్సింది. ఎందుకు అంటే ఏ యూట్యూబ్ ఛానల్స్ లేదా ఏ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఇవన్నీ కాదు, నిజంగా ఒక ప్రజాదరణ కలిగినటువంటి పార్టీ అంటే 40% ఓటింగ్ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీన్ని టేకప్ చేసి పెద్ద ఎత్తున ఒక ఉధృతంగా దీన్ని తీసుకొస్తే కనుక నిజంగా చాలా మంచి లబ్ధి జరుగుతుంది కదా చాలామందికి. చాలా సందర్భాలు చూస్తాం మనం, జగన్మోహన్ రెడ్డి గారు ఏ పర్యటనకు వెళ్ళినా కానీ, ఏ సందర్భంలో ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రభుత్వం స్పందించే తీరు అంటే తప్పనిసరి పరిస్థితుల్లో స్పందించిందా, ఎలా స్పందించిందా, ఖచ్చితంగా స్పందించింది కదా. సో అందుకే నేనేమంటానంటే చాలామంది ఇది ఒక ఫేక్ పార్టీ, ఇది ఒక ఫేక్ న్యూస్ ఇచ్చేస్తుంది అని చెప్పేసి అని. అంటే ఏ పార్టీ కూడా ఇప్పుడు వీళ్ళైనా వాళ్ళైనా వాళ్ళు అధికారం ఉండేటప్పుడు కూడా వీళ్ళు చేయలేదా, అవన్నీ మనకి సంబంధం లేని విషయాలు అనమాట. సో దాన్ని పట్టుకొని మనం ఇది ఒక ఫేక్ పార్టీ, ఇది ఉండకూడదు. మనమైతే కోరుకోవాల్సింది ఏంటంటే ఈ ప్రజాస్వామ్యంలో బహుళ పార్టీస్ ఉండాలండి. ఖచ్చితంగా బలమైనటువంటి ప్రతిపక్ష పార్టీ ఉండాలి. అధికార పక్షానికి ధీటుగా ప్రతిపక్ష పార్టీ ఉంటే ప్రజలకే మంచిది. ఎందుకు ఈరోజు నేనో మీరో ఇంకొకరో ఇంకొకరో మనం ఎంత అరిచి గీపెట్టినా కానీ ప్రభుత్వాలు వినిపించుకునే పరిస్థితి ఉండదండి. అదే ఒక ప్రతిపక్ష పార్టీ దీన్ని ఒక దీనిగా తీసుకుంటే కనుక ఖచ్చితంగా ప్రభుత్వాలు స్పందించే తీరు వేరుగా ఉంటుంది. సో అందుకని చెప్పేసి అని మనం ఈ పార్టీ ఉండాలి, ఈ పార్టీ ఉండకూడదు అని మనం ఎప్పుడు కోరుకోమండి. ప్రతి పార్టీ ఉండాలి. ఈరోజు కూటమి పార్టీ అధికారంలో ఉంది, రేపొద్దున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా కానీ ప్రతిపక్ష పార్టీలు ఉండేటువంటి వాళ్ళు అంతే బలంగా ఉండాలి, అంతే బలంగా ప్రజాపక్షాన పోరాడాలి. ప్రజాపక్షాన పోరాడాలంటే ప్రతిపక్ష పార్టీలుగా ఉండేటువంటి రాజకీయ పార్టీలకు మాత్రమే ఆ ఇది ఉంటుంది. సో అది అందరికి తెలిసిన విషయమే. సో అందుకని చెప్పేసి అని కొంతమందిలో మనం ఏంటంటే ఇది ఒక fake party, YSR Congress party ఉండకూడదు అని మనం ఏ రోజు కోరుకోం. ప్రతి పార్టీ ఉండాలి, ప్రతి పార్టీ కూడా ప్రజల పక్షాన పోరాడాలి. అధికార పక్షం ఉండేటప్పుడు ఏంటంటే ప్రజలకి మంచి జరిగేలా చూడాలి. సరే, ఇక్కడ ప్రభుత్వం చేయాల్సింది ఏంటి? అర్హులుగా ఉండేటువంటి వారిని తీసేస్తూ ఉన్నారని చెప్పేసి అని చాలా పెద్ద ఎత్తున వార్తలు వస్తూ ఉన్నాయి. సో దీనిపైన స్పందించి, తక్షణమే స్పందించి, ఎందుకంటే వాళ్ళందరూ కూడా వికలాంగులు కాబట్టి వాళ్ళ విషయంలో ఎటువంటి అన్యాయం జరగకూడదు, నిజమైనటువంటి వాళ్ళందరికీ కూడా అందాలి ఈ సంక్షేమ ఫలాలు. ఖచ్చితంగా ఈ ఏదైతే ఈ పెన్షన్ ఉందో ఈ పెన్షన్ విషయంలో ప్రతి ఒక్కరికి కూడా అందాలి అనేదే మనం కోరుకుంటున్నాం. సో ఖచ్చితంగా ప్రభుత్వాలు ఆ విధంగా స్పందించి, ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్నది కదా, ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేసింది కదా. అది కాకుండా నిజమైనటువంటి సమస్యని గుర్తించి, నిజంగా సమస్య ఉంది కదా, ఆ సమస్యని గుర్తించి దానిపైన ఎక్కువగా చర్చ జరిగి దానిపైన మనకేంటంటే రిజల్ట్స్ వచ్చేలా ఉండాలి. కానీ ఏదో ఒక దాన్ని పట్టుకొని మిగతా 9ని వదిలేస్తే ఖచ్చితంగా ప్రజాస్వామ్యంలో ప్రజలకు మంచి జరిగే పరిస్థితి ఉండదు. కాబట్టి ఏదైనా చేయాల్సిన ప్రభుత్వమే కాబట్టి దయచేసి ప్రభుత్వం ఆ విధంగా స్పందించి ప్రభుత్వం తక్షణమే ఈ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా, ఇంకో విషయం కూడా అండి, వీళ్ళందరూ వికలాంగులు. మనకేంటంటే ఒక మంచి సిస్టమ్ ఉంది, గ్రామ స్థాయిలో సచివాలయాలు ఉన్నాయి, వార్డు స్థాయిలో సచివాలయాలు ఉన్నాయి. మరీ ముఖ్యంగా గ్రామ స్థాయిలో అండి, గ్రామాల నుంచి వాళ్ళ నియోజకవర్గం దాటి జిల్లా కేంద్రాలకు వచ్చి నిరూపించుకోవడం అనేది ఏంటంటే వాళ్ళు వచ్చి చేసుకోవడం అనేది, అంటే ప్రభుత్వాలు మన ప్రతిసారి కూడా ఇలా వాళ్ళు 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 నిరూపించుకోవడం అనేది చాలా కష్టమైన పని కదా. ఎందుకు వాళ్ళే వికలాంగులు. సో వాళ్ళని మళ్ళీ మళ్ళీ ఇబ్బంది పెట్టే పరిస్థితి కాకుండా వాళ్ళకి అంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అంటే మహా ఉంటే ఒక ఊర్లో ఎంతమంది ఉంటారు, సో అక్కడికి వెళ్ళి వాళ్ళని అలాంటి ఇది ఏమైనా ఉండుంటే కనుక ఆ విధంగా చేయాలని చెప్పేసి అని కూడా మనం కోరుకుందాం. సో ప్రభుత్వాలు ఖచ్చితంగా దీనిపైన స్పందించి నిజమైనటువంటి అర్హులకి ఖచ్చితంగా అందాలి. అనర్హులుగా ఉంటే కనుక తీసేసేయండి. సో అంతేగాని ఎవరో చెప్పారు ఎవరో ఇచ్చేసారు అనేది కాదండి. ఇక్కడ ప్రభుత్వాలు మంచిగా స్పందించి దీనిపైన, ఈ సమస్య పైన ఒక మంచి దీన్ని మనకి చూపించాలని చెప్పేసి అనేది మనం కోరుకుందాం. Thank you.